అందరికీ నమస్తే నుల్లా, welcome to M R media Telangana. Smita Sabharwal మనందరికీ తెలుసు, ఈ సుపరిచితమే ఈ పేరు. దాదాపు ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కువగా వినబడుతున్న పేరు ఇది. ఐఏఎస్ ఆఫీసర్లలో ఎక్కువగా వినబడుతున్న పేరు. ఎందుకంటే ఒక కుళ్ళు కుతంత్రాలతోని రాజకీయం నడుస్తూ ఉన్నది ఏమో ఈమె చుట్టూ అన్న అనుమానాలు వచ్చేటట్టు revanthreddy సర్కారు ఎప్పటికీ ఓ రకంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసుకుంటా వచ్చానే వస్తూనే ఉన్నది. మనం చూడొచ్చు చాలా అంశాలు. మొన్నటికి మొన్న వాళ్ళ అనుబంధ సంస్థలల్లో లేని కారుకు రెంట్ పే చేసుకున్నది అని చెప్పేసి, రెంట్ పే చేయించుకున్నది అని చెప్పేసి ఆ మొత్తం మీద ఒక వార్త రాపించుకొని వచ్చారు. అది ఎంతవరకు నిజం ఎంతవరకు అవాస్తవం అది తెలియదు, కానీ వార్త అయితే రాపించుకొని వచ్చిండ్రు వాళ్ళ అనుబంధ సంస్థలల్లా. ఇట్లాంటి అంశాలు ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటా పోతే. అయితే రీసెంట్గా kanche gachibowli భూములకు సంబంధించిన అంశం ఏదైతే తెర మీదకి వచ్చిందో ఆ అంశంలో చెట్లను నరికేస్తుండ్రు, చెట్లను ఇబ్బంది పెడతా ఉన్నారు, మూగజీవాలను ఇబ్బంది పెడతా ఉన్నారు, నెమళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు, ఆ వాళ్ళకి ఆవాసాలు లేకుండా చేస్తా ఉన్నారు, వాటికి ఆవాసాలు లేకుండా చేస్తా ఉన్నారు అని చెప్పేసి హెచ్సియు విద్యార్థుల కానుంచాలి పర్యావరణ ప్రేమికులు ఎవరైతే, ప్రకృతి ప్రేమికులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఆవేదన వ్యక్తం చేసిండ్రు. ఎన్నో రకాలుగా ట్వీట్లు చేసిండ్రు, ఎన్నో రకాలుగా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచేటట్లు చేసిండ్రు, ఎన్నో విధాలుగా ఈ ప్రభుత్వానికి కనువిప్పు చేసేటట్టు ఎన్నో ఎన్నో మార్గాలను అనుసరించిండ్రు. అందులో ఈ సోషల్ మీడియాలో ట్వీట్లు కానీ, ఎక్స్ వేదికగా ట్వీట్లు కానీ, ట్విట్టర్ వేదికగా ట్వీట్లు కానీ ఇట్లా కొన్ని అంశాలు తెర మీదకి వచ్చినాయి. వచ్చిన తర్వాత ఏం చేసింది కాంగ్రెస్ సర్కారు? అవి ఏఐ జనరేటెడ్ వీడియోలు, ఏఐ జనరేటెడ్ పోస్టులు, ఏఐతోని వీడియోలు చేసి సోషల్ మీడియాలో వదులుతాండ్రు, ఏఐతోని ఫోటోలు చేసి సోషల్ మీడియాలో వదులుతాండ్రు, ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలని వీళ్ళు ఇన్ని పన్నాగాలు పన్నుతాండ్రు, ఈ ప్రభుత్వాన్ని ఆగం చేయాలని వీళ్ళు ఆగం చేస్తుర్రు అనే అంశాలు తెర మీదకి వచ్చినాయి. వచ్చిన తర్వాత సుప్రీంకోర్టు ధర్మాసనం మొట్టికాయలు వేసినప్పటికి కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం మొట్టికాయలు వేసినప్పటికి కూడా వాళ్ళు ఆపలే ఆ ప్రచారాన్ని. ఏ ప్రచారాన్ని? వచ్చిన వీడియోలు జింకలు చనిపోవుడు ఏఐ జనరేటెడ్ వీడియోలని, వచ్చిన ఫోటోలు ఏఐ జనరేటెడ్ వీడియోలని, కుక్కలు గరిచి ఆగమైనాయి అని చెప్పి, కుక్కలు గరిచి ఆగమైనాయి, కుక్కలు గరిస్తే జింకలు చచ్చిపోవడైంది అని చెప్పేసి మేము ఆవేదన వ్యక్తం చేసినామని చెప్పేసి సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా మొట్టికాయలు వేసినాక కూడా వాళ్ళు ఆపలే. ఆపకపోగా smithasabarwal ఒక ట్వీట్ చేసిందోల్లా, అంటే ఆమె కూడా సొంతంగా ట్వీట్ చేయలే. ఒక అంశం ఏదైతే ఉంటుందో హాయ్ హైదరాబాద్ అని చెప్పేసి ఒక ట్విట్టర్ పేజీ ఉంటుందో, ఆ ట్విట్టర్ పేజీలో ఒక ఫోటో వచ్చింది. ఆ ఫోటోను ట్వీట్ చేసింది స్మితా సబర్వాల్. అది కార్టూను, ఏ జనరేటెడ్ వీడియో కాదు, బతుకున్న దాన్ని చచ్చిపోయినట్టు చూపెట్టింది కాదు, చచ్చిపోయిన దాన్ని బతుకున్నట్టు చూపెట్టింది కాదు.
మీరు నరికిండ్రు చెట్లు విధ్వంసమైనా సరే ఆ కార్టూన్ ఫోటో వచ్చింది కదా, ఆ కార్టూన్ ఫోటో ఏదైతే ఉన్నదో అది ఏ జనరేటెడ్, ఇది సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేసిండ్రు, గవర్నమెంట్కు చెడ్డ పేరు తీసుకొచ్చిండ్రు అని చెప్పేసి బాగా ఏడిచిండ్రు కాంగ్రెస్ నాయకులు. ఎంత ఏడిచిండ్రు అంటే అంత ఏడిచిండ్రు, ఎట్లా ఏడవాలనో అట్లా ఏడిచిండ్రు. ఇక ఈ వీడియోలు ఎవరైతే పోస్ట్ చేసిండ్రో, ఈ వీడియోలు ఎవరైతే షేర్ చేసిండ్రో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము, వాళ్ళ మీద కేసులు పెడతాము అని చెప్పేసి అటు బీఆర్ఎస్ ఆ సోషల్ మీడియా కన్వీనర్ మన్న క్రిషాంక్ మీద ఇంకా కొంతమంది కొంతమంది మీద కేసులు పెట్టిండ్రు. ఇక కిషన్ రెడ్డి ఏనుగులకు సంబంధించిన వీడియోలు పోస్ట్ చేసి డిలీట్ చేసిండ్రు. ఇట్లా వాళ్ళు ఎద్దేవా చేసుకుంటా పోవుడు. అయితే ఇక్కడ వాస్తవానికి ముచ్చట చెప్పాలి ఏంటంటే అది వాస్తవమైన ముచ్చటనే. అరవై రెండు జేసీబీలను సెలవు దినాలు పెట్టుకొని నా శనివారం ఆదివారము ఉగాది రంజాన్ పండుగలను పెట్టుకొని సెలవు దినాలను పెట్టుకొని వాళ్ళు సోషల్ మీడియా వేదికగా ఇట్లాంటి స్ప్రెడ్ స్ప్రెడ్ కావద్దు అని చెప్పేసి సెలవు దినాలు పెట్టుకొని విద్యార్థులు ఊళ్ళలకు పోయిన టైంలో, సెలవులు వచ్చినాయి కదా అని హెచ్సియు విద్యార్థులు ఊళ్ళలకు పోయిన టైంలో, కోర్టులు పనిచేయని టైంలో, కోర్టులు పనిచేస్తే స్టే ఇస్తాయి. తర్వాత రంజాన్ అయిపోయిన తర్వాత మనకు అక్కడ అర్థమైన ముచ్చటైంది, కోర్టు స్టే ఇచ్చింది, సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది, సుమోటోగా తీసుకున్నది, సుమోటోగా కేసు ఫైల్ చేసింది, ఈ అంశాన్ని విచారణ చేస్తామని చెప్పేసి సీసీ కమిటీని పంపించింది. ఇక స్మితా సబర్వాల్ వేయడం ముచ్చటకు వస్తే ట్వీట్ చేసిండ్రు, అది కార్టూను, ఒక ఫోటో, అందులో అర్థం ఏమున్నది, ఇందులో అడవులు నరికేస్తుంటే నెమళ్ళు ఆ జింకలు ఆగమైపోతా ఉన్నాయి, వాటికి ఆవాసం లేకుండా పోతా ఉన్నది అని అర్థం వచ్చేటట్లు ఆ ట్వీట్ ఉంటుంది. ఆ ట్వీట్లో ఆ కార్టూన్ ఉంటుంది. ఆమె కూడా సొంతంగా ట్వీట్ చేయలే. అయితే దాని తర్వాత తగ్గేదేలే అన్నట్లు కొన్ని ట్వీట్లు కూడా చేసిండ్రు. ఇవాళ ఇంకో ట్వీట్ చేసిండ్రు స్మితా సబర్వాల్. ఏం ట్వీట్ చేసిండ్రంటే, ఈ వీడియో నేను ఒక్కదాన్నే పెట్టలేదు, మరి నా విషయంలోనే ఇట్లా చేస్తుండ్రా, ఇంకా అందరి విషయంలో ఇట్లా చేస్తుండ్రా, ఈ వీడియో నేను ఒక్కదాన్నే పెట్టలేదు, దాదాపు రెండు వేల మంది వరకు ఈ వీడియోను రీపోస్టులు చేసిండ్రు, రెండు వేల మంది వరకు ఈ వీడియో ఈ ఫోటోను షేర్ చేసిండ్రు, మరి వీళ్ళ మీదనే వీళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటారా? హెచ్సిఈ వివాదంలో ట్విట్టర్ పోస్ట్లో రీపోస్ట్ చేసిన కేసులో విచారణకు హాజరైన స్మితా సబర్వాల్ ఈ పోస్టును రెండు వేల మందికి పైగా వ్యక్తులు షేర్ చేసిండ్రని, మరి వారి మీద కూడా చర్యలు ఉంటాయా లేదా, నన్ను ఒక్కదాన్నే టార్గెట్ చేస్తున్నారా అంటూ దానిపై స్పష్టత కోరింది స్మితా సబర్వాల్. ఇంతమంది అది చేసిండ్రు, ఇంతమంది అది చేసినప్పుడు ఇంతమంది మీద చర్యలు తీసుకుంటారా? ఆ రీపోస్ట్ దాదాపు నేను ఒక్కదాన్ని కాదు, ఆ రెండు వేల మంది రీపోస్టులు చేసిర్రు, వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటారా అని చెప్పేసి. నిజంగా ఒక గవర్నమెంట్లో పనిచేసే వ్యక్తి, ఒక గవర్నమెంట్ ఆఫీసరు ఒక ట్వీట్ చేసింది. ఆ ట్వీట్ చేసినందుకు గాను వాళ్ళ గవర్నమెంట్లో పనిచేస్తున్న అధికారులతో, పోలీస్ అధికారులతోనే, సరే గవర్నమెంట్లో అధికారులు వేరు కానీ ప్రభుత్వాలు మారినంత మాత్రాన అధికారులు మారరు, ఎక్కడి నుంచి ఇక్కడికి వేరే ట్రాన్స్ఫర్ అయిపోతారు. కానీ గవర్నమెంట్ ప్రభుత్వాలు ఏర్పాటు చేసే పార్టీలుగా పార్టీలు మాత్రం ఐదేళ్ళకు ఒకసారి మారుతూ ఉంటాయి. సరే ఇప్పుడు ఆ మారడు ముచ్చట పక్కకు పెడితే మరి నా ఒక్కదాని మీదనే చర్యలు తీసుకుంటుండ్రా?
మిగతా మంది మీద కూడా చర్యలు తీసుకుంటుండ్రా, రెండు వేల రిపోస్ట్లు అయినాయి, నన్ను ఒక్కదానే టార్గెట్ చేస్తుండ్రా అని చెప్పేసి ఆమె క్వశ్చన్ అడిగింది, ఆమె క్లారిటీ అడిగింది. అడగడంలో తప్పు లేదు, ఇది వాస్తవమైన ముచ్చట కదా. మరి ఒక్కదాన్ని ఎందుకు టార్గెట్ చేస్తా ఉన్నారు? ప్రకృతి ప్రేమికులు ఎవరైనా పాయిరం చూపెడతారు, ప్రకృతి ప్రేమికులు ఎవరైనా పర్యావరణాన్ని నాశనం చేస్తా ఉన్నారు, పర్యావరణానికి నష్టం చేకూరేటట్టు చేస్తా ఉన్నారంటే ఎవరి మనోభావాలు ఏమైనా ఉంటే వాళ్ళు భావ ప్రకటన స్వేచ్ఛ ఉన్నది కాబట్టి వాళ్ళు భావన ప్రకటిస్తారు బయటకి. ఇలా మీ గవర్నమెంట్లో ఉన్న వ్యక్తిని ఒక ప్రభుత్వ ఆఫీసర్ని పట్టుకొని నోటీసులు ఇస్తామనంటే ఇది ముమ్మాటికి గవర్నమెంట్ తప్పే అవుతుంది కాదా? మొత్తం మీద స్మితా సబర్వాల్ ట్వీట్ తోని ఆ సర్కార్లో పరేషాన్ మొదలైంది. ఈ హెచ్సియు భూముల వివాదం ఎట్లుందిరా నాయన అంటే ఇంకో వివాదాన్ని నెమ్మెడకు పెట్టుకున్నట్లయింది అని చెప్పేసి. ఈ వివాదం ఏంటంటే ఆమె వాళ్ళే అది చేసిండ్రు కదా, వాళ్ళే కావాల్సుకొని టార్గెట్ చేసిండ్రు కదా. మరి ఏం చెప్తారు? వివరణ అయితే కోరింది, వివరణ కోరింది కాబట్టి ఆ రెండు వేల మంది మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్తారా, లేకపోతే ఆ ఈమె ఒక్కదానే టార్గెట్ చేసిండ్రని చెప్తారా అనేది మనం రేపు రేపు చూడొచ్చు. రైట్, లైవ్ అప్డేట్స్ కోసం చూస్తానే ఉండండి MR media Telangana. చూసేటోళ్ళందరూ ఒక లైక్ కొట్టుండ్రి, షేర్ కొట్టుండ్రి, MR media Telangana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ మాకు ఇయ్యండ్రి.